హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ కొటేషన్ ఏంటంటే luck is not in your hand but decision is in your hand. అంటే అదృష్టం అనేది మన చేతుల్లో ఉండదు, కానీ నిర్ణయం అనేది మన చేతుల్లో ఉంటుంది. అదృష్టాన్ని నమ్ముకోకుండా మన కష్టాన్ని నమ్ముకుంటే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా అదే వస్తుందని చెప్పి ఈ కొటేషన్ యొక్క అర్థం అనమాట. ఈ కొటేషన్తో పాటు మీకు ఇంకో situation కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. దాన్ని బట్టి మీకున్న సిచ్యువేషన్స్ని మీకు అనువుగా మార్చుకోవడానికైతే ట్రై చేయండి. ఒక తండ్రి దగ్గరికి ఒక కూతురు వెళ్ళిందంట, పెళ్ళైన కొత్త. ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయలేక, కొత్త పరిస్థితులు కొత్త వాతావరణం కదండి, నాకు అక్కడ ఉండబుద్దట్లేదు నాన్న అని చెప్పి తండ్రితో బాధపడింది. కానీ ఆ తండ్రి ఆ సిచ్యువేషన్ని చాలా లైట్గా తీసుకున్నాడు. ఏంటంటే ఒక తను చెప్పంగానే పొయ్యి మీద దగ్గరికి వెళ్ళి పొయ్యి దగ్గరికి వెళ్ళి మూడు గిన్నెల్లో మూడు రకాల ఐటమ్స్ అయితే పెట్టాడండి. ఒక దాంట్లో పొటాటోస్ బాయిల్ చేయడానికి హాట్ వాటర్లో పొటాటోస్ అయితే వేశాడు, ఇంకో దాంట్లో కాఫీ బీన్స్ అయితే వేశాడు, ఇంకో దాంట్లో అయితే ఎగ్స్ అయితే వేశాడు. దాన్ని బట్టి సిచ్యువేషన్స్ అయితే ఏంటంటే ఇప్పుడు same hot water same boiled heat అనమాట. కానీ పొటాటోస్ ఏమవుతాయి, మెత్తబడతాయి. ఎగ్స్ ఏమవుతాయి, పైన గట్టిగా ఉన్న లోపల మెత్తబడతాయి. కాఫీ బీన్స్ అవుతాయి, ఏమవుతాయి, అదే హాట్ వాటర్లో నుంచి ఆ కాఫీ బీన్స్లో ఉన్న డికాషన్ అనేది సారం కిందకు దిగుతుంది. అంటే మూడిటికి మనం మూడు రకాల హీట్లు ఇచ్చే ఇవ్వలేదు కదా, ఒకే రకం హీట్ ఇచ్చాం, కానీ అవి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా రియాక్ట్ అయినాయి. అట్లాగే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా కూడా మనం కాన్స్టెంట్గా ఉండాలి. ఆ పరిస్థితుల్ని మనం చాలా సులువుగా తీసుకుని నెక్స్ట్ వచ్చే సిచ్యువేషను మనకు అనుకూలంగా మార్చుకోవాలి. ఇప్పుడు అక్కడ అత్తగారింట్లో situation బ్యాడ్గా ఉందనుకో అమ్మ, మనం మంచితనంతో మనం మార్చుకోవాలని చెప్పి ఆ తండ్రి అయితే ఆ కూతురికి నచ్చజెప్పి పంపించాడు. ఆ త కూతురు కూడా you are my real hero daddy అని చెప్పి ఆ తండ్రిని అభినందించేసి ఆ ప్రేమను చూపించేసుకుని మళ్ళీ తన అత్తవారింటికి వెళ్ళి అయితే తన పరిస్థితుల్ని తన అనుకూలంగా మార్చుకుని అత్తవారింట్లో కలుపుగోలుగా అయితే ఉంది. సో దీన్ని బట్టి మనం ఏం చేయాలంటే, ఒక్క అత్తగారింట్లో కొత్త కోడలు కాదండి situation, ఎవరైనా సరే ఉన్న సిచ్యువేషన్ని డిఫికల్టీస్ని కూడా మనం తొందరగా దాని నుంచి బయటపడడానికి ఇంకే సొల్యూషన్ ఉందా అని ఆలోచించాలి తప్ప ఆ ఉన్న పరిస్థితులను అయితే మనం అయితే బెదిరిపోకూడదు. సో ఇదనమాట ఇవాళ స్టోరీ. నాకైతే ఇది బాగా నచ్చింది. మీకు కూడా ఈ సిచ్యువేషన్స్, మీకున్న సిచ్యువేషన్స్ అది హ్యాపీ అవనివ్వండి సాడ్ అవనివ్వండి, ఈ కొటేషన్స్ ఈ స్టోరీ అయితే మీకు ఉపయోగపడుతుంది అని అయితే మీకు చెప్తున్నాను నేను. నచ్చితే గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్స్ కోసం. ఓకే, నేను మా డైలీ రొటీన్ చూపిస్తున్నాను కదండి, ఇది ఈవినింగ్ అనమాట. మార్నింగ్ అంతా మీకు స్టోరీలో ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను కదా. ఇది ఈవినింగ్ అయ్యేసరికి పప్పు అయితే రుబ్బేసుకున్నాను. ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిపోయింది. తర్వాత పప్పు నలుగుతూ ఉండంగా ఇటు వచ్చేసి హాల్లోకి వచ్చేసి బట్టలు మడతేస్తున్నాను. పిల్లలు అనేవాళ్ళు అప్పటికి ఆడుకుంటూ ఉన్నారు.
సరే, నైట్ అయిపోయింది కదా, ఇంకా హాల్ కొద్ది క్లీన్ చేసేసుకుని మేమైతే ఇంకా టిఫిన్ ప్రిపరేషన్కి వచ్చేసాము. బట్టలు ఫోల్డింగ్ చేసేసుకుంటూ టిఫిన్ అయితే నైట్ రైస్లోకి, సారీ రైస్ కాదండి, సాటర్డే కదా చపాతీ చేశాను. చపాతీల్లోకి క్యాబేజీ కర్రీ మా అత్తగారికి ఇష్టమైన ఏదైతే అయితే ప్రిపేర్ చేశాను. వాళ్ళ షాప్ దగ్గర నుంచి వచ్చేసరికి వాళ్ళు షాప్ దగ్గర నుంచి వచ్చేసరికి మేమైతే చపాతీలు తినేసాము. ఇక్కడతో మా డే అయితే ఇలా ఫినిష్ అయిపోయింది. మీకు డే అంతా ఇలా బిజీగానే ఉంటున్నాను అనుకుంటున్నాను. Bye friends.